B R nine టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో జగనన్న ఇళ్ళ స్థలాల కుంభకోణం. దళితులకు ఇళ్ళ స్థలాలు ఇచ్చినట్టే ఇచ్చి వేరే వారికి అమ్మకాలు జరిపిన వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, రెవెన్యూ సిబ్బంది. ప్రత్తిపాడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ముఖ్య అనుచరుడు, రాష్ట్ర సాహిత్య అకాడమీ డైరెక్టర్ మారిశెట్టి శివ కనుసన్నలోనే ఈ అమ్మకాలు జరిపినట్లు బాధితుల వివరణ. ఏంటి జగనన్న, నవరత్నాల పేరుకి నిరుపేదలకు పట్టాలు, వేరే వాళ్లకు అమ్మకాలు చేపట్టి జేబులు నింపుకుంటారు. ఇక పేదోడి ఇంటికల నెరవేరేది ఎలా? అసలైన లబ్ధిదారుడు తలదాచుకునే గూడు భాగ్యం ఎప్పుడు? జగనన్న ఒక్కో ఇంటి స్థలం రెండు లక్షల యాభై వేలు పలుకుతున్నట్లు ఆరోపణ.
అయ్యా, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం అండి మాది. నా పేరు గంపల నూకరాజు అండి. నేను ఎస్సీ మాది కులానికి చెందించినటువంటి నేను మనిషినండి. కాబట్టి నాకు ఇళ్ళ స్థలం ల్యాండ్ అన్నది నాకు జగనన్న కాలనీలో ఇళ్ళ స్థలం వచ్చిందండి. ఈ ఇళ్ళ స్థలం కట్టుకుంటుంటే మాసిటి శివ వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించినటువంటి నాయకుడు, మరి ఊళ్ళో విఆర్ఓ మరి ఎంఆర్ఓ కుమ్మక్కయ్యి నా స్థలాన్ని ఏరే వాళ్ళకి రెండు లక్షల యాభై వేలకి అమ్మేశారండి. నా స్థలంలో నేను పని చేసుకుంటుంటే నన్ను ఇబ్బంది పెట్టి కాలర్ పెట్టి ఇబ్బంది పట్టుకుని నన్ను ఇబ్బంది పెడుతున్నారండి అయ్యా. జగనన్న ఎంతో సంతోషంగా ఇచ్చిన బట్టి కాలనీలో కట్టుకుంటున్నాను నేను. నాకు నెరా ఇల్లు లేదండి. నెరా ఇల్లు లేక నేను ఏ పక్కకి వెళ్ళాలి, నా తల్లి నేను కూడా ఇల్లు లేక బాధపడుతున్నానండి. నేను జగనన్న చక్కగా నాకు ప్రేమతో నాకు ఇప్పించినటువంటి స్థలంలో కట్టుకుంటుంటే ఈ మాశెట్టి శివ వైఎస్ఆర్ సంబంధించినటువంటి నాయకుడు మరి ఈఆర్ఓని అడిగితే ఈఆర్ఓ ఏమంటున్నాడంటే ఎంఆర్ఓ ఏమంటే ఇస్తాను లేకపోతే ఇవ్వనని చెప్పి ఇప్పుడు వరకు రెండు సంవత్సరాలన్నర నుంచి నన్ను ఇబ్బంది పెట్టి ఆ స్థలాన్ని ఏరే వాళ్ళకి గొల్లలన్న సంబంధించినటువంటి మా ఇంటి పేర్లకు సంబంధించినటువంటి పేరుగల వ్యక్తికి ఇద్దరికి కొట్టి చచ్చిపోయేలాగా వాళ్ళకి అమ్మారండి అయ్యా. నాకు సాయం చేస్తారని అధికారుల్ని ప్రేమతో నేను మనం చేసుకుంటూ ఉన్నాను. మీరు ఏం చేస్తారని నాకు వచ్చినటువంటి స్థలం ఈ గొల్లలకు సంబంధించినటువంటి నా స్థలం కొనుక్కున్న వ్యక్తి ఆరు సైట్లు భూమి కొనుక్కున్నాడండి అయ్యా. ఆరు సైట్లు ఆరు సైట్లు ఇచ్చాడు. ఎవరిచ్చారు? ఎంఆర్ఓ, ఈఆర్ఓ, మాసిటి శివ. పట్టాలు లేనంటి వాళ్ళు కూడా స్థలాలు కూడా కడుతున్నారు. నా స్థలంలో కట్టుకుంటుంటే నేను ఎవరిని అడగకంటే వచ్చి మణికంఠ అండి, గంపల మణికంఠ పేరండి. అంటే నా నేను ఎస్సీ మాదిగా, వాళ్ళు గొల్లలో. గంపల మణికంఠ ఆరు స్థలాలు ఆరు ఆరు సైట్లు ఖచ్చితంగా ఇచ్చిన కాలుతని పేరు పేరు ఎట్టి చూపిస్తానండి. ఇదే కాదండి, కొల్లు సుబ్బారావు తండ్రి పేరు అప్పారావు, తండ్రి పేరు సత్యం, కొల్లు సుబ్బారావు తండ్రి పేరు సత్యం. అతను ఇళ్ళ స్థలం కూడా ఏరే వాళ్ళకి ఈ మాసెట్టి శివ ఈఆర్ఓ ఎంఆర్ఓ అమ్మేసారండి అయ్యా. మేము వెళ్ళి కట్టుకున్న పేదవాళ్ళు మాకు లేక వెళ్తే మా వెనకాల ఎవరో లేక మేము నిరుపేదగా ఉన్నవాళ్ళము, మాకు ఎవరో సంబంధించి సహకరించి వెళ్ళి బ్రతిమలాడి అడిగితే వాళ్ళతో తన్నడమే కానీ ఇస్తానన్న మాట అనడమే కానీ తప్ప పట్ట చేతికి ఇచ్చిన పట్ట పేర్లు పలికినాయండి, ఇచ్చిన పట్ట మళ్ళీ మళ్ళీ వెనకాల సారి ఇస్తామని చెప్పి తీసేసుకున్నారండి అయ్యా.